Hi friends, welcome back to మన asifabad vlogs. అదే నేను కెరమెరి మండలంలోని పరందోలి అనే ఒక ఊరికి అయితే రావడం జరిగింది. అదే మన శివలింగం వీడియో తీద్దామని. ఆ శివలింగం వీడియో తీసుకొని కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళే టైంలో నాకైతే ఈ ఊరి వాళ్ళు ఆపి ఎటొచ్చిందని అడిగిండ్రు. ఆ గుహ లోపల ఉన్న శివలింగాన్ని వీడియో తీసుకోవడానికి వచ్చిన అని చెప్పిన చెప్పిన మొంకే ఆ ఊరి వాళ్ళు అయితే నాకు ఇలా చెప్పిండ్రు. అంటే మా ఊరి పక్క పొంటే కోలం ఆదివాసులకు సంబంధించిన ఇంకొక గుడి ఉన్నది, ఆ గుడి చాలా బాగుంటుంది, అంటే గుహ లోపల నుంచి నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పిండ్రు. సరేలే మేము ఎలాగో ఇంత దూరం వచ్చినాం కదా, ఆ గుడి కూడా చూసి వెళ్తామని మేమైతే వాళ్ళకి చెప్పినాం. ఒకవేళ మీరు శివలింగం వీడియో చూడకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, తప్పక చూడండి, అది కూడా చాలా బాగుంటుంది.
ఇక్కడ రోడ్ ఉంది, అటుకే రోడ్ అయితే వేయలేదు, అంటే గుడి ఉన్నది కాబట్టి రోడ్ వేసిందేమో నాకు తెలుసు. నేను కూడా ఎప్పుడు చూడలేదు ఈ గుడి, మీకు చూపెడదామని వస్తున్నా. ఇక్కడ చూడండి, గుహ ఉందట, ఆ గుహలో వాళ్ళ దేవుళ్ళు ఉన్నారట. రోడ్ అయితే ఇక్కడ వరకే ఉన్నది.
అంటే ఈ గుడి మొత్తం అడవిలో ఉంది కదా, నేనేమనుకున్నా అంటే ఆ ఊరి వాళ్ళని ఎవరినన్నా ఒకరిని తీసుకుని వద్దాం అనుకున్నా. కానీ వాళ్ళు ఇలా అన్నారు, మేము చేను పనులకు వెళ్ళాలన్నా మాతోటి కాదు, మీరు వెళ్ళి చూసి రండి అని చెప్పి. సరేలే మేమే బయటికి వెళ్ళి ఆ గుడి ఎలా ఉందో చూసి వస్తామని చెప్పినాం. ఇంకోటి అంటే ఎండాకాలమే ఆ గుడి లోపలికైతే ఒక గుహ ఉంటుందట, ఆ గుహ లోపలికైతే వెళ్ళొచ్చు అని చెప్పిండ్రు. అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, మొత్తం నీళ్లు ఆగి ఉంటాయి, మీరైతే గుహ లోపలికైతే వెళ్ళకని చెప్పిండ్రు.
ఆ గుహనైతే మనకు కనబడడం లేదు. ఇదే అనుకుంటా, ఇక్కడ ఒకటి గుహ తీరు ఉన్నది చూడండి, ఇదే గుహ. మొత్తం ఒక వెరైటీగా ఉంది. వాటర్ ఇలా వస్తాయి అనుకుంటా, మొత్తం నీళ్లు కూడా ఉన్నాయి ఇలా.
అంటే ఆ గుహ లోపల వెళ్ళొచ్చా లోపలికి వెళ్ళొచ్చా అని మేమైతే ఆ ఊరి వాళ్ళని అయితే అడిగినాము. అడిగినాము అంటే వాళ్ళైతే వెళ్ళొచ్చు, కానీ వర్షాకాలం అయితే వెళ్ళరాదు, ఎందుకంటే వర్షం నీళ్ళు వచ్చేసి మొత్తం లోపలనైతే ఒక గుంట తీరు మారి ఆ గుంటలను అయితే ఆగి ఉంటాయి అని చెప్పిండ్రు. ఆగి ఉన్నా కానీ పర్వాలేదు, కానీ సైడ్ నుండి అయితే దానికి తొవ్వ ఉన్నదని చెప్పిండ్రు. సరేలే అని మేము సగం దూరం వెళ్ళి ఎలా ఉందో చూద్దామని అయితే వెళ్తున్నాము. కానీ ఆ ఊరి వాళ్ళు అయితే ఎవరు లేరు, అంటే ఒంటరిగా అయితే వెళ్ళలేం కదా మనం, అది ఎంత దూరం ఉందైతే మనకు కూడా తెలియదు. సగం దూరం వెళ్ళి మీకు చూపెడదామైతే వెళ్తున్నాను. ఆ గుహలో వెళ్ళిన కొద్దీ మొత్తం అయితే చీకటే ఉన్నది. అంటే ఆ ఊరి వాళ్ళు ఎవరన్నా వస్తే మనం వెళ్ళే ప్రయత్నం చేస్తుండే కానీ వాళ్ళు కూడా ఎవరు రాలే. మన సెల్లు టార్చ్ కూడా పనిచేస్తలేదు, మొత్తం చీకటే ఉన్నది.
గుహనైతే సగం దూరమే పోయొచ్చినాం, ఎందుకంటే మొత్తం చీకటి ఉన్నది. అట్లకెళ్ళి వర్షం నీళ్ళు వచ్చేసి మొత్తం జారుతుంది, మనకు అది తెలియదు ఇక్కడ ఇంత దూరం వచ్చి. అందుకే సగం దూరం పోయినా మళ్ళీ రిటర్న్ వస్తున్నాం.
ఒక బయట చూడండి ఒకసారి, అంటే ఊరు వాళ్ళని అడిగి అయితే మనం వెళ్ళిపోదాం. అంటే లైట్ కూడా తేలే, లైట్ ఉంటే మనం లోపల కూడా పోయి రావచ్చు, కానీ లైట్ తేలే కదా, అందుకే సగం దూరం పోయి మళ్ళీ రిటర్న్ వచ్చినాం. అంటే మేము వచ్చి సగం వీడియోని తీసినాం, ఎందుకంటే లోపల ఎంత దూరం ఉందో మనకు తెలియదు, అందుకే సగం దూరం పోయి వచ్చేసినాం. సరే ఊరు వాళ్ళని అడిగి మనం అయితే వెళ్ళిపోదాం.
ఇతను ఊరోడు అనుకుంటా, అతన్ని అడిగైతే మనం అయితే వెళ్ళిపోదాం.
telugu ఆతా आपको?
नहीं नहीं,
वहाँ देव कौन सा देव?
सप्लाई सप्लाई
कपड़ा अंदर कितने दूर जाना
अंदर कितना दूर जाते हैं वो मालूम नहीं।
नहीं मालूम।
हाँ
सब लोग गए अंदर नहीं गए कौन अंदर जाना बहुत दूर है।
गए, हाँ बहुत दूर है,
हाँ
रस्सी पकड़ के ही गए।
रस्सी पकड़ के गए।
हाँ वो हमारे हमारे लड़के हैं ना गांव के, हो जाते।
हाँ अंदर पानी पानी पार होके जाना।
पानी है अंदर, अंदर पानी। हाँ।
లోపలికైతే పోరాదట, మొత్తం నీళ్లు ఉన్నాయట. ఈ ఊరు వాళ్ళు అయితే అంటే తాళ్ళు పట్టుకొని అయితే పిల్లగాళ్ళు వెళ్ళి వచ్చిండట, వాళ్ళకి సంబంధించిన వాళ్ళే పోయిండట.